నమస్తే అండి, welcome to my channel Kalyan Properties Hyderabad. ఇవాళ మీకు ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్టు చిల్కానగర్ ఉప్పల్ అండి. ఇక్కడ మీకు తీసుకొస్తున్న ప్రాపర్టీ. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి మేము ఒక ప్రాజెక్ట్ మీకు తీసుకురావడానికి తీసుకొస్తుంటామని అమ్మకానికి. ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రాజెక్ట్ నుండి శ్రీనివాస హై సెంటర్, దీన్ని చిల్కానగర్ ఉప్పల్కి కరెక్ట్గా సర్కిల్కి త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కానీ అన్ని కూడా చెప్తాను. దీంట్లో ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చిందండి మనకి. ఇది ఇది మీకు పదిహేను వందల ఎనభై ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. ఈ దీని గురించి మొత్తం డీటెయిల్స్ చెప్తాను. దీనికి సంబంధించినది గేటెడ్, ఫుల్లీ gated community అండి. ఫ్లాట్ మొత్తం ఇది మీకు కనిపిస్తున్నది అంతా ఫుల్లీ gated community. టోటల్ గా మీకు వచ్చేసి ఇది కంప్లీట్ గా ఏబిసిడిఎఫ్ జిహెచ్ అని చెప్పి కంప్లీట్ గా ఉంటాయండి. ఒక్కొక్క దాంట్లో కలిపి ఫ్లోర్ కి మొత్తం ముప్పై రెండు ఫ్లాట్లు చొప్పున ఏడు ఫ్లోర్లు అండి, రెండు వందల ఇరవై నాలుగు ఫ్లాట్స్ ఉంటాయి. ఈ ఫ్లాట్ కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు అన్ని చూపిస్తుంటాను. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీరు ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి, ఎందుకంటే ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు దీంట్లోనే చూపించడం జరుగుతుంది. కంప్లీట్ గా ఫుల్లీ సెక్యూరిటీ ఉంటుందండి. ఎలా ఉంది చూడండి, కంప్లీట్ సెక్యూరిటీ ఉంటుంది. లోపలికి ఈగ కూడా రాలేదండి, అంత fully security, fully highly maintained ఒక ఒక గేటెడ్ కమ్యూనిటీని మీకు వాళ్ళు మీకు తీసుకొస్తున్నాను. మీరు తప్పకుండా మీరు చూడండి. వెరీ క్వైట్ రీజనబుల్ రేట్ అండి. మీరు ఊహించరు గేటెడ్ కమ్యూనిటీలో ఎంత తక్కువ రేట్లో ఈ మధ్యలో ఎవరు ఇవ్వరు. ఆ రేటుకి నేను ఇప్పిస్తాను నేను. అది చూడండి, నచ్చిన వాళ్ళు ఎంబడే నన్ను కాంటాక్ట్ చేయండి. చూసిన వాళ్ళకి మీరు తీసుకోవచ్చు. ప్లీజ్ మీకు కంటిన్యూ కానీ మీకు లోపల మీకు జిమ్ కానీ లేకపోతే ప్లే ఏరియా కానీ, పిల్లలకి ప్లే ఏరియా కానీ, రెండు మూడు ప్లే ఏరియాస్ ఉన్నాయి, అవి కానీ మీకు క్లబ్ హౌస్ కానీ అన్ని చూపిస్తాను. ప్లీజ్ రండి. ఇట్లా మనం ఎంట్రీ ఇక్కడి నుంచి కూడా వెళ్ళొచ్చు అండి. ఇది మెయిన్ ఎంట్రీ అండి, ఇట్లా వెళ్ళిపోవచ్చు అండి మెయిన్ ఎంట్రీ. ఇది ఇటు నుంచి కాకుండా ఇటు అటుపక్క నుంచి కూడా మీకు ఎంట్రీ ఉంది. ఆ ఎంట్రీ కూడా చూపించడం చేస్తాము. ఇటు గేట్లు కూడా రెండు గేట్లు ఉన్నాయండి లోపల ఎంటర్ అవడానికి. ఈ గేట్ ఎంట్రీ నుంచి కూడా మీరు చూడొచ్చు, ఇట్లా కూడా వెళ్ళొచ్చు. ఎంట్రీలో మీకు సంబంధించిన రిజల్ట్, మీకు లోపలికి పోవాలంటే మీ యొక్క ఫోన్ నెంబర్, మీ యొక్క ఐడిని తీసుకున్న తర్వాత మీకు పంపించడం జరుగుతుంది. ఆ విధంగా మీకు ఫుల్లీ సెక్యూర్డ్ ఉందండి ఇక్కడ. ఆ విధంగా చూసుకోవచ్చు మీరు. ఇక్కడ మీకు చూడండి రాసి ఉంది క్లియర్ గా, gym, play area, club house, swimming pool, basketball court. ఇది కూడా మీకు క్లారిటీగా ఇక్కడ వీళ్ళు కంప్లీట్ గా ఇచ్చారు. ఇది మనం దీని మీద చూడొచ్చు, ఎంత పెద్ద స్పేస్ ఉంది ఏంటనేది మీకు కనిపిస్తుందండి. ఇది యూడిఎస్ మీకు ఈ ప్రాపర్టీకి మీకు డెబ్బై రెండు గజాలు యూడిఎస్ వచ్చిందండి. సో చాలా మంచి యూడిఎస్ కింద దీన్ని మనం తీసుకోవచ్చు. ఉప్పల్ చౌరస్తా కానీ దీనికి కానీ అన్ని కూడా ప్రశాంతంగా మీకు చాలా బాగుంటుంది. చాలా పార్కింగ్ ఏరియా కాదండి, నడవడానికి కూడా వీలుగా చూడండి ఎంత బాగుందో. ఒక రౌండ్ ఆ చివరికి కొట్టేస్తేనే మీకు బ్రహ్మాండంగా వాకింగ్ ఏరియా కూడా మీకు వస్తుంది ఇక్కడ. చూసుకోవచ్చు మీరు. మీకు ఇక్కడ మీరు నాతో రండి, మీకు క్లబ్ ఏరియా అవన్నీ కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ భాగాన్ని వచ్చామండి. ఇక్కడ చూడండి ఇచ్చారు మీకు gym, play area, swimming pool. ఈ మూల నుంచి ఇటు పక్కకి మనం వెళ్ళిపోవచ్చు అండి. ఇది ఇక్కడ వస్తే స్విమ్మింగ్ పూల్ కానీ జిమ్ ఏరియా కానీ ఇవన్నీ వస్తాయి. ఇవన్నిటిని మేము డ్యూ టు ఎక్కువ టైం తీసుకుంటుంది కానీ మేము కవర్ చేయట్లేదు. అది మీరు వచ్చిన పర్సనల్ గా చూసుకోవచ్చు అని చెప్పాము. మీరు ఒక పై పైనగా మీకు ఇవన్నీ చూపిస్తున్నా. ఇక్కడ అంతా ఉన్నాయండి. దీన్ని ఆనుకొని అపూర్వ అని చెప్పేసి వెనక పక్కన వాళ్ళు ఇంకో gated community ఉందండి. దానికి కూడా ఇదే దారి వస్తుందండి మనకి, ఇటు నుంచే పోవాలి దారి. ఇది సంబంధించి మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఈ కావాల్సిన డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఎందుకు క్లియర్గా ఇస్తున్నానంటే, ప్రాపర్టీ కొనాలి అనుకున్నప్పుడు మీకు ఒక fifty to sixty percent clarity ఉండాలండి. ఏం చూస్తున్నాం, ఎంతవరకు చూస్తున్నాం అని తెలియాలని నేను చెప్పడం జరుగుతుంది. సో ఈ బ్లాక్ సంబంధించినవన్నీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఎంత నీట్ మెయింటెనెన్స్ ఉందనేది చూడడానికి చూడండి. ఎక్కడికి ఎక్కడ సైన్ బోర్డ్స్ కూడా క్లీన్ అండ్ గ్రీన్ అని కానీ ఇవన్నీ ఆ నీట్ మెయింటెనెన్స్ కానీ చూస్తే మీకే తెలిసిపోతుంది ఎంత బాగుంది మెయింటెనెన్స్ అనేది. మీకు ఇప్పుడు లిఫ్ట్ దగ్గర నుంచి లోపల ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను, అది కూడా చూద్దాం రండి ప్లీజ్. ఇక్కడ మీకు ఈ ఎంట్రీలోంచి లోపలికి రాగానే మీకు ఇందాక చూపించలేదండి. ఇది కార్ లోపలికి పోవడానికి ఎంట్రీ అండి. లోపల వైపు మీకు సెల్లార్ పార్కింగ్ ఉంటుంది అందరికీ. సో సెల్లార్ పార్కింగ్ లో దీనికి ఒక కార్ పార్కింగ్ అలాట్మెంట్ అయ్యి వచ్చింది. సో దీనికి సంబంధించిన ఎంట్రీ ఎట్లా ఉంటుంది, లోపలికి ఇట్లా పోవాలి. అక్కడి నుంచి ఒక ఎంట్రీ ఉంది, ఇక్కడ నుంచి ఒక ఎంట్రీ ఉందండి. టూ ఎంట్రీస్ దీంట్లో నుంచి చూడరావచ్చు. ఎంట్రీ ఎలా ఉంటుందని కూడా మీరు చూడండి. కొద్దిగా లోపల దాకా చూపిస్తున్నాను ఒకసారి. మీరు ఉన్నారు సార్, వచ్చేస్తాం, ఉండండి. మళ్ళీ పైకి రావాలి, ఎందుకు అనవసరంగా నడవండి. సో ఇదంతా మీకు చూస్తున్నది అంతా లిఫ్ట్ లోపల సెల్లార్ పార్కింగ్ అండి, దీనికి సంబంధించింది. సార్ పైన చూద్దాం, ఆపేదా అండి. జాన్సన్ అండ్ జాన్సన్ లిఫ్ట్ కింద నుంచి పైదాకా ఉంటుంది. కంప్లీట్ సెల్లార్కి సంబంధించినది ఇది భాగము. లిఫ్ట్ అనేది ప్రొవిజన్ అనేది సెవెన్ ఫ్లోర్స్ అండి ఇది టోటల్గా. కింద సెల్లార్ నుంచి పైదాకా ప్రొవిజన్ ఉంటుంది. మీకు టోటల్ దీంట్లో వచ్చేసి లిఫ్ట్లు తొమ్మిది లిఫ్ట్లు ఉన్నాయండి. మనం చూపిస్తాం, పై పైన ఫ్లోర్లో కూడా చూపిస్తాం, ఎప్పుడు చూద్దరు. కానీ కింద వైపు లోపల వైపు you turn ఉంటుందని చెప్పాం కదండి. ఈ టూ you turn లోపల వైపు ఇక్కడంతా మీకు గార్డెనింగ్ లాగా ఇచ్చేసారు, మెయింటైన్ చేస్తున్నారు మొత్తం. చూడొచ్చు, ఇదంతా ఒకసారి చూడండి. గార్డెనింగ్ లాగా మొత్తం ఆ చివరి నుంచి చివరి దాకా ఇచ్చారు. ప్రాపర్టీకి సంబంధించింది చాలా బ్యూటిఫుల్ మెయింటెనెన్స్ ఉందండి. అది నేను ఏదో చెప్పడం కాదు, మీకు చూస్తే మీకు తెలిసిపోతుంది అది ఎంత నీట్గా ఉంది ఏంటి అనేది. దానికోసమే ఇప్పుడు మీకు ఇదంతా చూపించడం. ఎందుకు చూపిస్తున్నామంటే ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు క్లియర్ కట్గా కనబడాలి, దానివల్ల మీకు కంప్లీట్గా దాని ఇన్ఫర్మేషన్ అంతా ఉండాలనే ఉద్దేశంతో చూపిస్తున్నాం. ఇదంతా కింద వైపు చూపించామండి. ఇప్పుడు ఇది సెల్లార్ చూపించా, కింద కూడా చూపించా, అట్లాగే బయట వైపు చూపించా. ఇప్పుడు పైన వైపు ఫిఫ్త్ ఫ్లోర్లో ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. తర్వాత లోపల వైపు కూడా కంప్లీట్గా చూపిస్తా, ప్లీజ్ చూద్దరు కానీ రండి.
సో ఇప్పుడు మనం ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చామండి. ఇంకా మీకు వెయిట్ చేయించను, డైరెక్ట్గా ఫ్లాట్ కూడా చూపిస్తాను. ఇదంతా మనం అపార్ట్మెంట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు ఇచ్చాను. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మీకు నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళకి పంపించండి. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నాం చూడండి. ఆ చివరి నుంచి చివరి దాకా మొత్తం మీకు అట్లా యూ షేప్లో వస్తుందండి. యూ షేప్లో వచ్చి థర్టీ టూ ఫ్లాట్స్ మొత్తం. ఇది ఫ్లోర్కి thirty two A B C D E F G H చొప్పున ఒక బ్లాక్కి మూడు నాలుగు ఫ్లాట్లు చొప్పున వస్తాయండి. మీకు ఇప్పుడు ఇంకా డైరెక్ట్ ఫ్లాట్కి తీసుకుపోయి ఫ్లాట్ చూపిస్తాను. వెస్ట్ ఫేసింగ్ గల three B H K fifteen eighty four S F T ఉన్న ఫ్లాట్ అండి, చూపిస్తాను, ప్లీజ్ రండి. ఓకే, సో ఇప్పుడు మనము డైరెక్ట్ అపార్ట్మెంట్ ఎంట్రన్స్ దగ్గరకు వచ్చామండి. అది క్యారిడార్, మీరు చూస్తున్నారు అంతా క్యారిడార్. మీరు ఇప్పుడు మనం లోపలికి వచ్చాం. ఈ లోపలికి వస్తే ఇటు వెస్ట్ వాయు మూల నుంచి మీకు త్రీ బిహెచ్కే ఎంట్రీ ఉందండి. ఇది కార్నరు, ఇటు పక్కకి ఇటు రావచ్చు చూడండి. ఇటు నుంచి మీకు మొత్తము బయటికి ఓపెన్ టు స్కై ఉంటుంది. ఇదంతా కార్నర్ బ్లాక్, అంటే వెస్ట్ నార్త్ కార్నర్ ఉన్నటువంటి బ్లాక్ అండి ఇది. దీంట్లో మీకు ఇప్పుడు మనము ఎంట్రీ హాల్లోకి వచ్చామండి. ఈ ఎంట్రీ హాల్లో మీరు ఇక్కడ చూడొచ్చు. మీరు ఇది పెద్ద హాల్ వచ్చిందండి. ఇక్కడ హాల్తో పాటు ఇటు పక్కన మీకు సిట్ అవుట్ వచ్చింది. ఈ సిట్ అవుట్ అనేది మీరు చూడొచ్చు, చాలా స్పేషియస్ గా ఉంది. కాకపోతే వీళ్ళు ఫాల్ సీలింగ్ అని అలాంటివి ఏం చేయించుకోలేదండి. మీకు నచ్చితే కనుక ఇప్పుడు మీ పద్ధతి ప్రకారం మీరు చేయించుకోవచ్చు. రేటు విషయానికి వచ్చేప్పటికి నేను ఇప్పటిదాకా చెప్పలేదండి, ఇప్పుడు మీకు చెప్తున్నాను. రేట్ వచ్చేసి ఎనభై నాలుగు లక్షలు చెప్తున్నారండి. Very slightly negotiable according to your payment. ఇది మీకు వచ్చాము, ఇది పెద్ద హాల్ అండి. ఇట్లా డైనింగ్ హాల్ ప్లస్ ఇది పెద్ద హాల్ వచ్చింది. దీనికి ఇటు పక్కన మీకు త్రీ బిహెచ్కే ఫ్లాట్కి ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్ వచ్చేసింది కంప్లీట్గా. ఇది ఒక బెడ్రూమ్, సెమీ ఫర్నిష్డ్ కింద ఉన్నటువంటి ఫ్లాట్ అండి. ఇది చాలా వెరీ వెరీ నీట్లీ మెయింటెనెన్స్. ఇది వచ్చేసి ఎన్ఆర్ఐస్ ప్రాపర్టీ అండి. వాళ్ళు ఇక్కడ ఉండరు, వాళ్ళ అత్తగారు మామగారు వాళ్ళు ఉంటారు ఈ కిందట్లో. దీనికి సంబంధించింది ఇది. ఇదేమో థర్డ్ బెడ్రూమ్ వచ్చింది. ఈ థర్డ్ బెడ్రూమ్ నుంచి మీరు ఇట్లా చూసుకున్నట్టయితే మొత్తము చాలా పెద్ద బాల్కనీకి వచ్చేసింది చూడొచ్చు. ఇక్కడ నుంచి ఆ చివరి దాకా బాల్కనీ ఉంది సార్. సో మీరు ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు, ఆ చివరి దాకా ఎంత పెద్ద స్పేషియస్ గా మనకి నార్త్ కి బాల్కనీ వచ్చింది చూడండి. వాస్తు ప్రకారం ఇది నార్త్ కు ఉన్నటువంటి బాల్కనీ అండి. ఇది చాలా స్పేషియస్ ఉన్నటువంటి బాల్కనీ వచ్చింది మీకు. ఇక్కడ నుంచి మీరు ఇటు చూసుకున్నట్టయితే బెడ్రూమ్స్ కి సంబంధించింది చూడొచ్చండి. ఇప్పుడు ఇటు పక్కకు వచ్చి చూసేటప్పటికి మీకు వంటిల్లు వస్తుందండి. మీరు రావచ్చు దగ్గర రండి, చూడొచ్చు మీరు మొత్తం. అది వంటిల్లు కూడా చాలా స్పేషియస్ గా ఉందండి, చూడొచ్చు మీరు. ప్రాపర్టీకి సంబంధించిన వాష్ ఏరియా కూడా మీకు అటు పక్కకి వాష్ ఏరియా కూడా వచ్చిందండి. డైరెక్ట్ గా వంటింటి పక్కకి మీకు ఇట్లా వాష్ ఏరియా కూడా వచ్చింది.
ప్రాపర్టీని ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే ప్రాపర్టీ గురించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు దీంట్లో బాగా క్లారిటీగా చూపించడమే మా ఉద్దేశము, అంతకంటే ఇంకోటి ఏం లేదండి. ఇక్కడ మీకు మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది నైరుతి మూల. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, పెద్దగా ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ తోటి కంప్లీట్గా చూడొచ్చు. Master bedroom with attached bathroom. ఇటు పక్కకి రావచ్చు చూడండి, స్పేషియస్గా ఉంది బాత్రూమ్ కూడా. ఇటు పక్కకి అటాచ్డ్ బాత్రూమ్ యాజ్ పర్ వాస్తు ప్రకారంగా ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సెమీ ఫర్నిష్డ్ ఫ్లాట్, పదకొండు సంవత్సరాల శ్రీనివాస హైస్ అంటారు, చిల్కా నగర్లో వస్తుంది ఇది. కరెక్ట్గా మూడు కిలోమీటర్లు ఉప్పల్ ఎల్బీ నగర్కి, ఉప్పల్ సర్కిల్కి మీకు మూడు కిలోమీటర్ల దూరంలో వస్తుంది. ఇప్పుడు మనము ఇక్కడ కామన్ వాష్రూమ్ కూడా ఇటు పక్కకి ఇచ్చారండి, చూడొచ్చు కామన్ వాష్రూమ్. ఇక్కడ మీరు సెకండ్ బెడ్రూమ్ కూడా మీకు ఇటు పక్కకి వైట్ ఎదురుగుండా ఇటు వచ్చాక ఇక్కడ మీరు ఇందాక చూసినటువంటి థర్డ్ బెడ్రూమ్కి ఎదురుగుండానే మీకు సెకండ్ బెడ్రూమ్ కూడా వచ్చింది. మీరు ఇది కూడా చూడొచ్చు. ఇక్కడ ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ప్రాపర్టీ పరంగా ఎక్కడ క్లియరెన్స్ ఉందండి, ఎక్కడ ఇబ్బంది లేదు, క్లియర్గా ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది. దీనికి సంబంధించిన ఒక డీటెయిల్స్ అన్ని మీకు మళ్ళీ ఒకసారి ఫైనల్గా ఇక్కడ వచ్చేసి వీళ్ళు యాక్చువల్గా సో ఇక్కడ ఫైనల్గా దీని గురించి మీకు ఒక డీటెయిల్స్ చెప్తానండి. ఇది వచ్చేసి పదిహేను పదిహేను వందల ఎనభై నాలుగు ఎస్ఎఫ్టీ, డెబ్బై రెండు గజాలు యూడిఎస్, ఒక కార్ పార్కింగ్, తర్వాత ఫుల్లీ gated community, మంత్లీ మూడు వేల మెయింటెనెన్స్, తర్వాత కరెంట్ పోయినప్పుడు కామన్ ఏరియాస్ అండ్ లిఫ్ట్లు అన్నిటికీ మీకు కరెంట్ వస్తుంది. ఫుల్లీ సెక్యూరిటీ ఎంట్రీ ఉంటుందండి, చాలా టైట్గా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్ మెయింటెనెన్స్ ఉంటుంది. ఫర్దర్గా దీని గురించి ఏమైనా తెలుసుకోవాలన్నా నన్ను సంప్రదించండి. ప్రాపర్టీ చూపించడానికి మా దగ్గర ఎలాంటి ఛార్జెస్ ఉండవండి. ప్రాపర్టీ విజిట్కి కూడా ఏ ఛార్జెస్ ఉండవు. ప్రాపర్టీ చూసి దగ్గర నుంచి కొన్న వరకు మాత్రం మాదే బాధ్యత ఉంటుంది. లోన్ కావాలంటే కూడా చూపిస్తాం. రేట్ విషయంలో వచ్చేసి eighty four lakhs, very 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 slightly negotiable అండి. దాని విషయంలో మీకు క్లియర్గా చెప్తున్నాను. ప్రాపర్టీ చూసే వాళ్ళకి మేము కామెంట్స్ అలాంటివి ఏమి ఉండవండాను. కావాలి అనుకుంటే కనుక డైరెక్ట్గా ఫోన్ చేయటం, కనుక్కోవటమే ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు ఎప్పుడైనా సరే morning seven to evening nine వరకు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు, మాట్లాడతాం, మీకు చూపించే ఏర్పాటు చేస్తాం. Thank you. This is Kalyan.